Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.
అన్నిటికంటే అద్భుతమైన కొబ్బరి నూనె. ఎటువంటి సందేహాలు తీసుకోండి, దాంతో వంట చేసుకోవచ్చు. రెండో చాయిస్ నెయ్యి. నెయ్యి అంటే పాలని సన్నగా, పాలు సన్నటి సెగ మీద కాసి మేగడొస్తే ఆ మేగడను పెరుగుతో తోడేసి ఆ వచ్చిన పెరుగు మీద మేగడిని మజ్జిగలో వేసి కవ్వంతో చిలికితే వెన్నపూస వస్తుంది. ఆ వెన్నపూసని కాస్తే 10 ఏళ్ళకి సరిపడా కమ్మటి వాసన వస్తుంది. మనం పచ్చట్లో తిన్నా సున్నుండలో తిన్నా అద్భుతం రుచి వస్తుంది. దురదృష్టం ఏంటంటే ఇప్పుడు కొత్తగా నెయ్యి ప్యాకెట్లు వస్తున్నాయి, ముక్కు దగ్గర పెట్టిన వాసన తెలియదు, ముక్కు దగ్గర పెట్టినా నెయ్యి వాసన రాదు, అది మెత్తగా ఉంటుంది. ఒరిజినల్ నెయ్యి అంటే మీరు చూడండి పూసలు పూసలుగా ఉంటుంది, గుర్తుందమ్మా? పూసలు పూసలుగా ఉంటుంది, కాస్త గట్టిగా ఉన్నట్టు. మన గోదావరిని కూడా తింటాం కింద. ఈ నెయ్యికి అది రాదు. కర్మ ఏంటంటే ఎందుకు వచ్చిందంటే కర్మ ఇది డైరెక్ట్ పాల నుంచి చేస్తారు. చదువుకోకముందు కాకరకాయ అన్నట్టు, చదువుకున్న కేకరకాయ అన్నట్టు విజ్ఞానం వెరితల్లేస్తే వచ్చింది అది. మరొక పెద్ద కుంభకోణం చెప్తా మీకు నెయ్యిలో. ఇప్పుడు మీరు గమనించండి, ఒక 40 ఏళ్ల క్రితం ఇక్కడ కూర్చున్న ప్రతి వాళ్ళు మీరు మీ సొంత పొరలు పెట్టి వాడండి. 40 ఏళ్ల క్రితం మీ ఊళ్ళలో 100 ఎకరాల రైతుకు 100 గేదెలు ఉండే, ఎకరం రైతు కూడా 10 గేదెలు ఉండే, ఏమి లేని కూలీలు కూడా 2 గేదెలు ఉండే. గేదెలు తిరుగుతూ ఉండేది, పాడి విపరీతంగా ఉండేది. ఇవాళ పల్లెటూళ్ళలో మనకంటే పట్టణాల కంటే ఎక్కువ ప్యాకెట్లు కొంటున్నారు కదా. ఒక్కడ గేదెలు మళ్ళేసేవాడు ఒక్కడు లేడు, ఒప్పుకుంటారా మీరు విషయం? ఒక్కడ గేదెలు మళ్ళేసేవాడు లేడు. కానీ పాల ప్యాకెట్లు ఎన్ని బస్తాలు కావాలంటే బస్తాలు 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 దొరుకుతున్నాయి మనకి. ఎక్కడి నుంచి వస్తున్నాయండి? ఎక్కడి నుంచి వస్తున్నాయి? అతను షుగర్ బీపీలు తగ్గి ఆరోగ్యం మెరుగుపడటంతో పాటుగా నెలకు 15,000 రూపాయలు కలిసి వచ్చింది లాభం. నెలకు 15,000 రూపాయలు కలిసి వచ్చింది. ఇంత కుటుంబం కూడా మంచి కాన్వెంట్లో చదివించుకుని పిల్లల భవిష్యత్తు బంగారం వంటి భవిష్యత్తు కలుగుతున్నాడు. అలానే ముఖ్యమంత్రి దగ్గర నుంచి పెద్ద డాక్టర్ దగ్గర నుంచి కింద దాకా ఈ వ్యవస్థ ఒక భస్మాసుర హస్తం ఎవరు నెత్తి మొదలు పెట్టుకున్నాడు. నిజానికి డాక్టర్లు కట్టడం కాదండి, తెలియట్ల వ్యవస్థలో గైడ్ లైన్స్ లో ఎంతమంది డాక్టర్లు ఇన్సులిన్ చేసుకుంటున్నారో, ఎంతమంది ఇంట్లో వాళ్ళకి వాళ్ళ మదర్కి ఇన్సులిన్ చేస్తే ఎంత బాధపడతారో నాకు తెలుసు. ఇవాళ వాళ్ళంతా బయటకు వచ్చి చాలా హ్యాపీగా ఉన్నారు. కానీ ఎందుకు ముందుకు వచ్చి చెప్పలేకపోతున్నారంటే దిక్కుమాల గైడ్ లైన్స్ అక్కడ నెత్తిమ పెట్టి కూర్చున్నారు. కంపెనీల చేత కబంధ హస్తాలు చిక్కున్న గైడ్ లైన్స్ ఇంత కనిపిస్తుంది కదా. ఒక విధానంలో షుగర్ తగ్గుతుంది అనేది, హెచ్బిఏవన్సీ ఎంతమంది తగ్గుతుంది, బీపీ తగ్గింది, థైరాయిడ్ కనిపించింది, ఇన్ని కోట్ల మంది ప్రూవ్ అయిన తర్వాత వాళ్ళ మేలుకు ఏం జరుగుతుంది అని ఎవరైనా సంస్థ ముందుకు వచ్చి ఈ విధానం మంచిదేమో మేము ముందుకు వచ్చేస్తామని ఆ సంస్థ నుంచి ఎవరైనా వస్తారో మీరు గమనించారా? గమనించారా?
ప్రజలకు మేలు జరగడం కావాలా, కీడు జరగడం కావాలా? ఆలోచించండి. కానీ వాళ్ళు నటించినంత మాత్రాన వ్యవస్థ ఆగదు. మన ప్రజలు సంఘటితంగా ఉండి మన శక్తి ఏంటో ప్రపంచానికి చూపించబోతున్నాం. అందరం కలిపి టార్గెట్ పెట్టుకుని ఒకప్పుడు కలరా మసూచి గురించి అన్నట్టు డయాబెటిస్, బీపీ లాంటి పీసీఓడి లాంటి వాటి గురించి ఇలా చిటికేసినట్లు లేకపోతున్నాం. ఆకారంలో దేశవాళీ ఆవులు అయితే మంచిది, లేదు మీరు గీత అయినా సరే నేను ఇందా చెప్పిన ఒరిజినల్ ప్రాసెస్ లో వాడుకోవడానికి ట్రై చేయండి సాధ్యమైనంత వరకు. లేదు తప్పదంటారా, మీరు ప్యాకెట్ అయినా వాడచ్చు. మూడోది పెరుగు మీద మేగడ. పెరుగు మీద మేగడ గుర్తుపెట్టుకోండి. పెరుగు పైన మేగడ కూడా మీరు వంటకు వాడుకోవచ్చు. నాలుగవది ఆలివ్ ఆయిల్. ఇది నేను పెద్దగా సైజ్ చేయలేకపోతున్నా. ఎందుకు చేయలేకపోతున్నానంటే ఇవాళ మార్కెట్లో దొరికే ఆలివ్ ఆయిల్ మొత్తం కల్తీ రాజ్యం వెళ్తాయండి. మొత్తం కల్తీ. ఎందుకు కల్తీ అంటే 5 లీటర్ల రిఫైండ్ ఆయిల్ 400 రూపాయలు వస్తాయంటే 5 లీటర్ల ఆలివ్ ఆయిల్ 6000 రూపాయలు ఉంది. మన వ్యవస్థ దాన్ని ఏం వదిలిపెట్టదు, మొత్తం కల్తీ చేసి పారేసి మీరు చెక్ చేసుకోండి. ఆలివ్ ఆయిల్ ఫ్లేవర్ లాంటి కంపెనీలది చీజ్ ప్యాకెట్లు అమ్ముతారు. వీటితో కూడా మీరు వంట చేసుకోవచ్చు, వీటితో కూడా. రెండోది ఇది వంట సంబంధించిన ఆయిల్స్. రెండోది మీ ప్రోగ్రాంలో ఉప్పు అంటే కేవలం సముద్రపు ఉప్పు, కల్లుప్పు మాత్రమే వాడాలి. సముద్రపు ఉప్పు, కల్లుప్పు మాత్రమే వాడాలి. అయోడిన్ సాల్ట్, రాక్ సాల్ట్లు, సైంధవ లవణాలు ఇలాంటి ఏం వాడటానికి వీల్లేదు. దాన్ని మెత్తగా పొడిగొట్టి ఎండబెట్టి దాని కింద వాడుకోండి. నిజానికి సముద్రపు ఉప్పులోనే అయోడిన్ ఉంటుంది మనిషికి సరిపడంత. ఈ సాల్ట్లో అయోడిన్ ఎక్కువ ఉండటం కారణంగానే థైరాయిడ్ లాంటి సమస్యలు రావడానికి ఉప్పు కారం కలుపుకొని గుర్తుపెట్టుకోండి. అలానే కోడిగుడ్డు పరుటు వేసుకోండి, లేదా కోడిగుడ్డు హాఫ్ బాయిల్డ్ తినండి, లేదా కోడిగుడ్లో అతి ముఖ్యమైనది ఇన్నాళ్ళు మనం చేయండి వెజిటబుల్ కాంబినేషన్ లో చేయండి. ఉదాహరణకి ఒక మష్రూమ్ కర్రీ తీసుకోండి, మష్రూమ్ తీసుకోండి, చక్కగా స్పైసీగా మీకు ఇష్టం వచ్చినట్టు మష్రూమ్ కూర వండండి. ఆ కూర గుజ్జులాగా బాగా ఫ్రై అయిన తర్వాత ఆ గుజ్జు తీసుకోండి, దాంట్లో 4-5 గుడ్లు వేసి గిరకొట్టి దాంతో ఆమ్లెట్ వేయండి, మష్రూమ్ ఆమ్లెట్. బీరకాయతో కూర వండుకుని బీరకాయతో ఆమ్లెట్ వేయండి, బీరకాయ ఆమ్లెట్. సొరకాయ కూర వండుకుని వేసుకోండి, సొరకాయ ఆమ్లెట్. తోటకూర ఆమ్లెట్, పాలకూర ఆమ్లెట్, పచ్చల కూర ఆమ్లెట్. మీకు ఇంకా మా లక్ష్మణ్ చాలా ప్రోగ్రాం చేస్తున్నాడు వనితా టీవీలో ప్రతిరోజు ఉదయం 11 గంటలకి, గత 7-8 నెలల నుంచి అనుకుంటూ వస్తుంది డైలీ ప్రోగ్రామ్. 11 గంటలకు veeramachaneni diet రెసిపీస్ అని దాంట్లో మన విధానం ప్రకారం చేసే కొన్ని వందల వంటలు అందుబాటులోకి వచ్చినాయి, మీరు చూడండి. అలానే ఒక్కసారి నేను మాట్లాడేలోపు ఇక్కడ ఉండే organiser, key organisers, WhatsApp social మీడియాను బాగా వాడేవాళ్ళు, వాట్సాప్ వాడేవాళ్ళు ఒకసారి నా పక్కనండి. ఎవరు ఉన్నారు సోషల్ మీడియా వాడే వాలంటీర్స్? వాట్సాప్ పేర్లు ఎక్కువ వద్దు నాకు, 2 చాలు, 2 చాలు. మీరంతా మేమేం చేస్తామంటే మీకు కొన్ని గ్రూప్స్ పెడతామండి. ఇప్పుడు మీరు, నేను కొన్ని నెంబర్స్ ఇస్తాను మీకు. ఈ నెంబర్స్కి మీలో వాట్సాప్ ఉన్న వాళ్ళందరూ కూడా మీ పూర్తి పేరు, ఇంటి పేరుతో సహా మీ పేరు, ఎందుకంటే మీరు శ్రీనివాస్ అన్నారంటే 1000 మంది శ్రీనివాసులు ఉంటారు, సేవ్ చేసుకోలేము. మీ ఇంటి పేరుతో సహా శ్రీనివాస్, మీ వయసు, మీకుండే సమస్య అదన్నీ చూసి దాంట్లో వాట్సాప్ మెసేజ్ నేను చెప్పిన నెంబర్కి ఇవ్వండి. మీకోసం గ్రూప్స్ క్రియేట్ చేస్తాం. ఆ గ్రూప్లో డాక్టర్లు, అనుభవజ్ఞానాలు, నేను, మన టీం చాలా మంది, కొన్ని వేల మంది, ఒక పెద్ద వ్యవస్థ పనిచేస్తుంది వెనకమాల. ఇవాళ మన వ్యక్తులుగా నడపట్లేదు, మన వెనకమాల పెద్ద వ్యవస్థ ఉంది, పకడ్బందీ వ్యవస్థ. ప్రపంచంలో అన్ని దేశాల్లో సైంటిస్టుల దగ్గర నుంచి దాంట్లో ఉన్నారు, ప్రపంచం అన్ని దేశాలు చెందిన వాళ్ళు. ఈ వ్యవస్థలో మీరు ఏ డౌట్ వచ్చినా మరి పరీక్ష ప్రతి క్షణం దాంట్లో మిమ్మల్ని మానిటర్ చేసి ఆన్సర్ చేయడం జరుగుతుంది. మీకు కొన్ని నెంబర్లు చెప్తాను, నెంబర్లు నోట్ చేసుకోండి. వాట్సాప్ అయినా ఈ నెంబర్లు మళ్ళీ గుర్తుంచుకొని మీ నెంబర్లు ఇచ్చారు, మీరు బస్ స్టాండ్ అయిపోతే ఈ నెంబర్లు మళ్ళీ మీకు దొరకవు. ఇక మళ్ళీ మీకు <laughs> చచ్చిపోయారు, ఇక మీకు మామూలు కాల్స్ ఉండవు. ఎవరు కాల్ చేసి మాట్లాడి చూడొద్దు, వాట్సాప్ లో మెసేజ్ పెట్టండి, ఊరిలో హాయ్ అని పెట్టద్దు. పొరపాటు కూడా ప్రపంచంలో అత్యంత పనికిమాలింది గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ విషెస్లు పెట్టాం, పండగ విశేషాలు పెట్టాం, అత్యంత పనికిమాలిన పని చేయమాకండి. పెళ్ళం పెళ్ళం చెప్పగానే గ్రూపులో చెబుతాం. 256 మంది 256 విశేషాలు ఇస్తే పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి, ఈ ఫోన్లన్నీ అవతల పారేయాలి వారం రోజులు కదా. సో ఎవరు అట్లా పనులు చేయమాకండి, వాళ్ళు నిర్దాక్ష్యంగా తీసేస్తాం గ్రూపుల నుంచి. ఒకటి ఎవరు అనంతరెడ్డి, అనంతరెడ్డి ఫోన్ నెంబర్ రాసుకోండి, 98488 99559. మళ్ళా నెంబర్ చెప్తాను, రిపీట్, 98488 99559. ఈయన అనంతరెడ్డి. ఈ ఊరి పేరు మీద సేవ్ చేసుకోండి. మేము మీ గ్రూప్స్ లో మీ పెట్టి పైనుంచి మేము అందరం ఉంటాం. అంటే ఇవాళ నేను మీకు చెప్తాను, మీకు డౌట్స్ తర్వాత మీకు వస్తాయి, ఎవరు క్లారిఫై చేస్తారు. మీరు రేపు నుంచి పెట్టండి. మీరు ఏ డౌట్ వచ్చినా దాంట్లో మేము అందరికీ నేను కొన్ని వేల లక్షల కాల్స్ వస్తాయి కాబట్టి నేను మీకు డైరెక్ట్ టచ్ లో లేను. ఒక కింద అంచెల వారి వ్యవస్థ ఉంటుంది, ఆ వ్యవస్థ ద్వారా నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. మీరు ఆ వ్యవస్థలోకి వస్తే పైనుంచి ఏం జరుగుతుందో మొత్తం నాకు తెలిసిపోతూ ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా మన డాక్టర్ టీమే పెద్ద టీం ఉంది ప్రపంచవ్యాప్తంగా, మీకు వెంటనే ఆన్సర్స్ వస్తాయి. దాంట్లో వచ్చి జాగ్రత్తగా ఏ డౌట్స్ క్లారిఫై చేసుకోండి. ఇంకొకటి ఎం విజయభాస్కర్, ఇంకో పేరు విజయభాస్కర్, విజయభాస్కర్, ఈ నెంబర్ కూడా రాసుకోండి. ఈ రెండే ఇస్తాను. 94409 94409 68929 68929. Vijayabhaskar 94409 68929. Sorry సరే వద్దు. ఈ రెండు నెంబర్లకి మీ సమస్యది షుగర్ అను, బీపీ అను, థైరాయిడ్ అను, ఎంత వెయిట్ ఉన్నానో మీ టార్గెట్ ఏదైనా పెడితే మీరు దాని ప్రకారం మీ ప్రాబ్లమ్స్ అన్నిటికీ మీ వీడియోలు ఏం చూడాలి, ఏం చేయాలి, మొత్తం ఎడ్యుకేషన్, నెక్స్ట్ సమాచారం అంతా వస్తుంది.
అర్థం కావట్లేదు.
ఇంకోటి ఏంటంటే వాట్సాప్ లో నాకు కొన్ని లక్షల నెంబర్లు ఉండటం మూలంగా నేను అందరికీ పంపించలేను.
ఏంటి?
నా నెక్స్ట్ ప్రోగ్రామ్ వివరాలు కానీ నేనేం చెప్పింది తెలుసుకోవాలనుకుంటే మీరందరూ వాట్సాప్ లో నా డిపి ఉంటుంది, నా డిపిలో కూడా మీరు చూసుకోవచ్చు, ప్రొఫైల్ పిక్చర్ కి ప్లేస్ లో కూడా ఉంటుంది.
ఒకసారి ఇక్కడ వస్తావా? కొంచెం వాటర్
అది మీ గ్రూపులోకి వస్తే అర్థమవుతుంది, గ్రూపుల్లో పెడతారు, ఆ గ్రూపుల ప్రకారం చూసుకోండి, ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది అందుబాటులో.
మెసేజ్ పెట్టు.
రైట్, నెక్స్ట్ సబ్జెక్ట్లోకి వెళ్తే కోడిగుడ్డు ఎన్ని రకాలుగా తినచ్చు, కూరగాయల కాంబినేషన్ తినడానికి బాగా ప్రిఫర్ చేయండి. ఉప్పు కూరలు మీ ఇష్టం, అర డజన్ గుడ్లు తిన్నా ఓకే, అత్యంత బలమైంది కాబట్టి చాలా మంచిది. నెక్స్ట్ ఇందాక మాకు డిస్కషన్ వచ్చింది, ఒక ఆయన వెజిటేరియన్ అయినా మా వేరే పార్టీ అయినా ఇక్కడ నల్గొండలోనండి 100కి 80 మంది వెజిటేరియన్స్ ఉన్నారండి అంటే కుదరదాము, ఆ పార్టీ చాలా బలంగా ఉంటుంది ఎక్కడైనా నా నమ్మకం. ఇప్పుడు మన ముక్క పార్టీ వాళ్ళు ఒకసారి చేయొద్దండి, ముక్క పార్టీ వాళ్ళు చేయొద్దండి అంటే సాయిబాబా అంటే చెప్పాలి ఎలాగో నాకు తెలుసు, ప్రోగ్రామ్ ఆర్గనైజర్లు తప్ప. రైట్, ఇప్పుడు ముక్క పార్టీ కారణాలు ఎత్తండి, చెయ్యి. చూసారా, తక్కువే, మీరు మైనార్టీనే, కమ్యూనిస్ట్ పార్టీ లాగా. రైట్, ఎనీవే, సో ఏదైనా మంచిదే, ఆహారం నాకు ఏదైనా మంచిదే ఎనీవే. కానీ ముక్క పార్టీ వాళ్ళు ఏంటంటే కొంచెం పండగ చేసిన అవకాశాలు ఎక్కువ ఉంటుంది ఏంటో మన డైట్లో.